ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఇమ్రాన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, పుట్టినరోజు అంటే గడిచిపోయిన కాలాన్ని గుర్తుంచుకోవడం కాదు, సాధించవలసిన కార్యములను గుర్తుంచుకొని సమయాన్ని తగు జాగ్రత్త చేసుకోవడం కోసం నీకు ఎన్నటికీ తరగని ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, సుఖశాంతులను ప్రసాదిస్తూ నలుగురిలో మంచి పేరు తెచ్చుకునేలా దీవించమని ఆ భగవంతుణ్ణి వేడుతూ IMRAN నీకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న నాన్న ఖాన్ మరియు V V D News T V.
V V D News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు. వివిడి న్యూస్ ప్రేక్షకులందరికీ ఒక సువర్ణ అవకాశం. మీరు మీ కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీకోసం మన వివిడి న్యూస్ టీవీ ఉచిత ప్రకటనలు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది. సంప్రదించవలసిన phone number nine three nine two three eight eight three seven nine. ఇప్పుడు మన వివిడి న్యూస్ టీవీని A P fibre local channel number తొంభై తొమ్మిది నందు మరియు యూట్యూబ్ నందు వీక్షించగలరు.